Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
తినద్దు అని మీకు నేను పాతి చెప్తే ఆ పాతికలో మీరు ఒక్కటి కూడా అంటుకోవడానికి వీల్లేదు ఈ ప్రోగ్రాం అయ్యే వరకు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేను వన్ బై వన్ చెప్పుకెళ్తాను ఒక్కొక్క ఐటెం గురించి. ఈ ప్రోగ్రాంలో మొట్టమొదటిది ఆయిల్స్ అండి. ప్రకృతికి దూరమైనాకే మనకు విధ్వంసం బిగినైంది. ఈ ప్రోగ్రాంలో నేను మీకు ఏడు ఆయిల్స్ చెప్తాను. ఏడు ఆయిల్స్తో మాత్రమే మీరు వంట చేసుకోవాలి. వంట చేసుకోవడానికి ఏడు చెప్తాను. ఈ ఏడు తప్పితే ఇంకా మరేది మీరు వాడటానికి వీల్లేదు. అందులో వందకి వంద మార్కులతో ఒక్కటే ఉంటుంది, అది ఫస్ట్ది కొబ్బరి నూనె. మిగిలిన అన్నిటి కూడా దానికి ప్రత్యామ్నాయమే. వందకి నలభై యాభై మార్కులు మించి ఉండవు. అద్భుతమైనది కొబ్బరి నూనె. ప్రపంచంలో లారిక్ యాసిడ్ ఉన్న అద్భుతమైన వంట ఆయిల్ ఒకే ఒక్క ఆయిల్ కొబ్బరి నూనె. ఇది చాలా మేలు చేస్తుంది. కొబ్బరి నూనె అంటే తలకు రాసుకునే పారాచూట్ కాదండి, ఎడిబుల్ ఆయిల్. అసలు సిసలు కొబ్బరి నూనె ఏంటి, ఎలా వాడాలంటే, మంచి కొబ్బరి నూనె అంటే మనం కురిడీలు తీసుకుని చెక్కగానే దగ్గర కూర్చుని దగ్గరుండి పట్టించుకుంటే ఆయిల్ ఏమీ కలవకుండా కల్తీ లేకుండా అది మాత్రమే మనకు పనికొచ్చే ఆయిల్ అండి, అది మాత్రమే. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ బయట అమ్మేది కొబ్బరి నూనె మొత్తం కల్తీ. కల్తీ అంటే మిగిలిన చోట్ల మనం మోసం చేయడానికి కల్తీ కలుపుతున్నారు, కానీ ఇక్కడ మనం మోసం చేయడానికి కాదండి, మనం మోసం చేయడానికి కాదు. మరి మోసం చేయడానికి కాకుండా కొబ్బరి నూనె కల్తీ ఎందుకు కలుపుతారు? ఎందుకు కలుపుతారంటే ఒరిజినల్గా తీసిన కొబ్బరి నూనె కురిడీలు పట్టించి డైరెక్ట్ చేస్తే అది మూడు చెడ్డ లక్షణాలతో కూడి ఉంటుందండి. మూడు లక్షణాలు కొంచెం బ్యాడ్ మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఆ మూడు ఏంటంటే, ఒకటి, మనం పట్టించిన ఆయిల్ మడ్డిగా ఉంటుంది, నల్లగా కలర్ చూడటానికి బాగోదు, మడ్డిగా ఉంటుంది. అది తేరుకుంటే కానీ కరెక్ట్గా రాదు కొన్నాళ్ళకి. ఒకటి మడ్డిగా ఉంటుంది. రెండవది, దాంతో వంట చేస్తే వంటగదిలో భయంకరమైన ఘాట్లాగా వస్తుందండి, వాసన బాగా వస్తుంది. మగాళ్ళకి తినేటప్పుడు తెలియదు కానీ ఆడాళ్ళకి వంట చేసినప్పుడు తిప్పేసినంత ఫీలింగ్ కలుగుతుంది. అదొక రెండోది లోపం. మూడో లోపం ఏంటంటే నిలవ ఉండదు, ఎక్కువ కాలం నిలవ ఉండదు. ఒక నాలుగైదు నెలల పీరియడ్కి వాసన బాగా వచ్చేస్తుంది. ఇది మన డ్రా పట్టించుకునే దాంట్లో ఇబ్బంది. కానీ మన ప్రోగ్రాం తాత్కాలికంగా మూడు నెలలు కాబట్టి మనం ఖచ్చితంగా రానే తీసుకోవాలి. ఈ ఈ నేను చెప్పిన ఇందాక చెప్పిన మూడు లోపాలు విరగటానికి ఈ డీలర్లు వీళ్ళు ఏం చేస్తారంటే, కొబ్బరి నూనె వ్యాపారులు కొంతమంది గమ్ము కలుపుతారు, తుంబంక, అది కూడా గట్టిగా వస్తుంది చెక్కని ఒక రీజను, తుమ్మబంక కలుపుతారు కొంతమంది, కొంతమంది గ్లూకోన్ డి కలుపుతారు, కొంతమంది పట్టిక బెల్లం కలుపుతారు, కొంతమంది మొక్కజొన్న కండి స్వీట్ కార్న్లో కండి బొండు నుంచి తీసిన జ్యూస్ కలుపుతారు. ఎందుకంటే ఈ మూడు లక్షణాలు పోవటానికి అంతే.
తేటగా ఉండటానికి, వాసన రాకుండా ఉండటానికి, నిల్వ ఉండటానికి కలుపుతారు. కాబట్టి మీరు బాగా తేటగా ఉన్న మంచిది అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ముఖ్యంగా అమెజాన్ లాంటిలో కొని ఆర్డర్ ఇచ్చే వాళ్ళందరూ కూడా మీరు అలా పప్పులో కాలేసినట్టే. ఎవడు ఏం కలిపాడో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి మీరు అనొచ్చు పతంజలి లాంటి ఉన్నాయి కదా అని. పతంజలి వాడికి గుర్తుపెట్టుకోండి, వాడు ఒక్క కొబ్బరి చెట్టు కూడా లేదు, వాడి ఇంట్లో ఒక్క కొబ్బరి చెట్టు కూడా లేదు. వాడు టన్నులు టన్నులు అమ్మేస్తూ ఉంటాడు. మీరు ఒక వంద టన్నులు ఇస్తే ఆ వంద టన్నులు వాడు బ్రాండ్ వేసి అమ్ముతాడు. ఇవన్నీ బ్రాండింగ్ మాయాజాలాలు. ఒక్కో బాటిల్ ఒక్కో రకంగా ఉంటుందండి. ఎవడేం కలిపాడో ఎవరికి తెలియదు. అంటే హానికి జరిగే కాదు, మామూలుగా ఓకే, కానీ మన ప్రోగ్రాం వరకు అడ్డాం. కాబట్టి కొబ్బరి నూనె అంటే మీరు డైరెక్ట్ మీరు తీసింది మాత్రం నమ్మండి, మిగిలింది నమ్మటానికి వీల్లేదు. ఒకప్పుడు డిమాండ్ లేని రోజులు బాగానే ఉండేది, కానీ ఇవాళ డిమాండ్ పెరిగినా చాలా కల్తీ వచ్చేస్తుంది. మీరు దగ్గరుండి తీసుకుని తప్పితే దేన్ని మంచిది అనుకోమాకండి, తేటది అసలు మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. సో అలా తీసుకోండి. కొబ్బరి నూనె వాడలేము, ప్రత్యామ్నాయం ఏంటి, ఎవరు వాడాలి ఖచ్చితంగా కొబ్బరి నూనె అంటే? కొంత ముఖ్యంగా మళ్ళీ మగాళ్ళకి కానీ ఆడాళ్ళకి కానీ ముఖాన్ని నల్ల మచ్చల్లాగా వస్తాయండి. కార్బోటాక్సిడ్ కారణంగా కానీ పొల్యూషన్ కారణంగా మనం ఉండే కలర్లో ఉండం, మాడిపోయినట్టుగా ఉంటుంది మన ఫేస్ కానీ అది కానీ. మీరు చూడండి, అలాంటి వాళ్ళు కానీ జుట్టు బాగా రాలేవాళ్ళు, గోళ్ళు లాంటివి కానీ కొంచెం చర్మం బాగా కాంతివంతంగా ఉండాలి అనుకునే వాళ్ళు, కొంచెం ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు, అందంగా ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రం కొబ్బరి నూనె మించిన ప్రత్యామ్నాయం లేదండి. లేదండి అయ్యేం పర్లేదండి, నాకు కొంచెం జుట్టు కొంచెం ఉన్నా పర్లేదు, మామూలుగా ఉన్నా పర్లేదు, నాకు ఒత్తుగా అవసరం లేదు, ఏదో మిగతా చర్మం కాంతివంతంగా అంత లేకపోయినా పర్లేదు అనుకుంటే, నిరభ్యంతర ఏదో బరువు తగ్గితే చాలు, షుగర్ తగ్గితే చాలు అనుకుంటే మీరు నిరభ్యంతరంగా మిగిలిన కూడా తినచ్చు. ఆ మిగిలిన ఏంటంటే రెండవది రెండవది నెయ్యి. నెయ్యి అండి. ఒకప్పుడు నెయ్యి అంటే పాల మీద సన్నసగ మీద కాసి మేగడొస్తే ఆ మేగడిని నాలుగైదు రోజులు దాచి దాన్ని పెరుగు కానీ మజ్జిగ కానీ పెట్టి తోడేస్తే ఆ వచ్చిన దాన్ని మజ్జిగలో వేసి చెక్క కవంతో చిలికేవాళ్ళం పెద్ద పెద్ద కవాలతో. అప్పుడు ఇంత వెన్నపూస వచ్చేది. ఆ వెన్నపూసని చక్కగా పొయ్యి మీద పెట్టి కాస్తే ఇరవై ఏళ్ళకి వాసన వచ్చేది. వీళ్ళంటూ మనం నెయ్యి కాసినట్టు మొత్తం అంతా కనిపెట్టేసేవాళ్ళు. సో ఆ నెయ్యితో మనం ఒక సున్నుండి చేసి తిన్నా, ఒక రోటి పచ్చడి అన్నంలో ఇంత నెయ్యి వేస్తున్న కమ్మదనం వేరు. ఇప్పుడు వస్తుంది నెయ్యి ప్యాకెట్లో కొనుక్కొచ్చింది, ముక్కు దగ్గర పెట్టినా వాసన రాదు. అది నెయ్యి అని నమ్మటానికి మనకుండే ఒకే ఒక ఆధారం, మనం కొనుక్కొచ్చిన ప్యాకెట్ మీద నెయ్యి అని రాసి ఉంటుంది. సో ఆ ఆధారం తప్పితే ఇంకేముండవు. కర్మ ఏంటంటే చదువుకోకముందు కాకరకాయ అన్నాడు, చదువుకున్నా కేకరకాయ అన్నాడంట. అట్లనే విజ్ఞానం ఎక్కువైన కొద్దీ ప్రకృతి నుంచి దూరం అయిపోయి పాల నుంచే తీసేస్తున్నాం. ఏముందండి, ఎందుకు పనికిరాని రుచి పచ్చిలేదు దానికి. డబ్బులా ఖర్చు పెడుతున్నాం అంటే విచ్చలవిడి ఖర్చు పెడుతున్నాం. విచ్చలవిడి ఖర్చు పెట్టినా ప్రకృతి ఇచ్చే ప్రాసెస్ నుంచి తీరే వాళ్ళని పరిస్థితిలో ఉన్నామంటే కంపెనీ మాయాజాలం వెళ్ళిపోయాం అంతే. అంతా మాయాజాలం అంతా వెళ్ళిపోయింది. పాల నుంచి డైరెక్ట్ తెస్తున్నారు బిజినెస్ పేరు చెప్పి. సో తప్పదు. మీరు నెయ్యిలో బెస్ట్ ఏంటంటే దేశవాళీ ఆవు నెయ్యి the best.
అది అంత తేలిగ్గా రాదు. మీరు ఇవాళ మార్కెట్లో కొనే ఆవు నెయ్యి మొత్తం మాయాజాలమే. పసుపు కలర్ కలిపేసినంత మాత్రాన ఆవు నెయ్యి కాదు అది, గుర్తుపెట్టుకోండి. ఎకనామిక్స్ వర్కౌట్ వాళ్ళు అమ్మే రేటుకి అందులో కలిపిన ఎల్లో కలర్ పదార్థాన్ని నెయ్యి అని మీరు నమ్మితే అంతకంటే ఇది కాదు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా మోసం చేస్తున్నాయి. అదంతా ఒరిజినల్ ఆవు నెయ్యి కాదు. ఒరిజినల్ ఆవు నెయ్యి చాలా ఖరీదుతో కూడి ఉంటుంది, అది మనకు అంత తేలిక దొరకదు. మీరు సహజమైన పల్లెటూరులో సోర్స్ ఉంటే తెచ్చుకోండి. లేదు నేను ఇందాక చెప్పిన ప్రకృతి సిద్ధమైన పద్ధతిలో తీసింది గేదె నెయ్యి అయినా ఓకే, తప్పదనుకుంటే ఈ ప్యాకెట్లు. సెకండ్ చాయిస్ నెయ్యి, మూడో చాయిస్ ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్లో ఒరిజినల్ ఆలివ్ ఆయిల్ మాత్రం వాడాలి. ఒరిజిన్ ఆలివ్ ఆయిల్ ఇది ఫ్రైలకి రోస్ట్లకి పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. సలాడ్ డ్రెస్సింగ్ మాత్రమే బాగుంటుంది. దీంతో డీప్ ఫ్రై ఫ్రైలు కానీ రోస్ట్లు కానీ చేయకూడదు. నెక్స్ట్ నెక్స్ట్ పెరుగు మీద మేగడండి. పెరుగు మీద మేగడ, దీంతో కూడా వంట చేసుకోవచ్చు. దాని తర్వాత వెన్నపూస. పెరుగు మీద మేగడని చిలికితే వచ్చేది వెన్నపూస, దాన్ని కూడా వంటకు వాడుకోవచ్చు. ఆరవది అమూల్, విజయ, హెరిటేజ్ ఇలాంటి కంపెనీలు బటర్ ప్యాకెట్లు అమ్ముతారు సూపర్ బజార్లో, దాంతో కూడా మీరు వంట చేసుకోవచ్చు. ఏడవది ఆఖరిది, అదే కంపెనీలు చీజ్ ప్యాకెట్లు అమ్ముతారు డిఫరెంట్ ఫ్లేవర్స్లో, దాంతో కూడా మీరు వంట చేసుకోవచ్చు. ఇది మళ్ళీ మీకు చెప్తున్నాను, వంట చేసుకున్నాక ఏడు ఆయిల్స్: కొబ్బరి నూనె, నెయ్యి, ఆలివ్ ఆయిల్, పెరుగు మీద మేగడ, వెన్నపూస, అమూల్ విజయ వాళ్ళ బటర్ ప్యాకెట్ లేదా చీజ్ ప్యాకెట్. ఇది ఇంతవరకు ఆయిల్స్, దీంతో వంట చేసుకోవాలి. రెండవది ఉప్పు. ఈ ప్రోగ్రాంలో ఉప్పు అంటే కేవలం సముద్రపు ఉప్పు, గుర్తుపెట్టుకోండి. ఇది సముద్రపు ఉప్పు, కల్లుప్పు, అది మాత్రం వాడాలి. అయోడిన్ కానీ ఇంకోటి కానీ వాడకూడదు. సముద్రపు ఉప్పు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, అది తీసుకోండి. దొరుకుతుందమ్మా ఇక్కడ బాగానే దొరుకుతుంది కదా, బస్తాలు అమ్ముతారు. కన్ఫ్యూజ్ కామాకండి, వాళ్ళ చిన్న జనరేషన్ వాళ్ళకి తెలియదు ఇది. తెలియక కళ్ళు ఉంటే అలా సముద్రం అనుకుంటారు, అది కాదు. మీరు సూపర్ బజార్లో దొరకవు, పచారీ కొట్టులో బల్ల మీద అమ్ముతారు. అది మాత్రం ఎవరు తొందరపడి అయోడిన్గా తెలియక వాడారా ప్రోగ్రాం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సో కల్లుప్పు మాత్రమే వాడాలి, అదే సముద్రపు ఉప్పు మాత్రం వాడాలి. వాటిని ఎండబెట్టి పొడి చేసి వాడుకోండి. మూడోది కోడిగుడ్లు. కోడిగుడ్లు ఇది చాలా ఇంపార్టెంట్ ఫుడ్. ఈ ప్రపంచంలో అత్యంత చవకైన అత్యంత బలమైన ఆహారం ఏదైనా ఉందంటే అది కోడిగుడ్డు. ఇన్నాళ్ళు దానికి దూరం అయ్యాము. ఇందులో కూడా అంతే, వంద పాయింట్లు కోడిగుడ్డుకుంటే ఎనభై పాయింట్లు ఎల్లోకి ఉంటాయి. ఎనభై పాయింట్లు పారేసి ఇన్నాళ్ళు ఇరవై పాయింట్లు తిన్నాం. ఇప్పుడు ఇక నుంచి వంద పాయింట్లు తిన్నాం. శుభ్రంగా కంప్లీట్ ఎల్లో కంప్లీట్ ఎల్లో తిని తీరాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మన ఫేస్లని కళకళలాగా సావిత్రిలా కళకళలాడాలంటే ఆడాళ్ళు భయపడతారే ఉన్నాళ్ళు, ఎందుకంటే కోడిగుడ్డు ఎల్లో పారేసే అలవాటు. శుభ్రంగా తినండి. అలా చేస్తేనే మీకు అంత శక్తి రావటం కానీ దేనికైనా అది కారణమవుతుంది. డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ మంచాన ఉన్న వాళ్ళు కూడా లేచి తిరుగుతున్నారంటే వాళ్ళ ఆ కోడిగుడ్డు ఎల్లో అంత బలమైంది. ఎన్ని తినచ్చు ఎన్ని తినచ్చు అంటే రోజుకి మనిషికి సున్నా నుంచి ఆరు వరకు, సున్నా నుంచి అంటారు, గుర్తుంచుకోండి. మళ్ళీ రామకృష్ణ గారు ఆరు గుడ్లు తినమని ముర్రు అంటాడు ఒక tv ముందుకు వచ్చి. నేను సున్నా నుంచి ఆరు అంటాను. అంటే మీ ఇష్టం వచ్చిన తినండి, లేకపోతే తినకపోండి, మీ ఇష్టం, చాయిస్ కంపల్సరీ కాదు, కానీ తింటే మంచిది. మీరు అంటే ఆరు గుడ్లు అంటే వంద కిలోల పైన ఉన్న వాళ్ళు తినండి. మిగతా వాళ్ళు కొంచెం బాగా కొంచెం తక్కువ ఉన్నారు, షుగర్ కోసం చేస్తున్నారు, వాళ్ళు ఆరు తినవసరం, రెండో మూడో నాలుగో దాన్ని బట్టి అది మీరు అట్లా మీకు ఆప్షన్ ఉంది, అంతేగాని దాన్ని రోజు ఆరు తినమని కాదు, గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చినండి మీకు వెగుటు కొట్టడానికి తినండి, ఆరు దాటకుండా. సో ఎలా తినాలి? చాలా రకాలుగా తినచ్చు. ఒకటి, కోడిగుడ్లో ఉల్లిపాయ కోసి పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, జీలకర్ర, కొత్తిమీర లాంటి కరివేపాకు లాంటివి వేసుకుని అట్టేసుకుని తినండి. నేరుగా డైరెక్ట్ తీసుకోవాలి, అన్నాలు కానీ చపాతీలు కానీ లేవు. లేదా అన్ని కోడిగుడ్లు గిలకొట్టి ఉప్పు కారం వేసుకుని జీలకర్ర కానీ ఆమ్లెట్ వేసుకోండి. లేదా ఉడకబెట్టి బాయిల్డ్ ఎగ్స్ తినండి. లేదా బాయిల్డ్ ఎగ్స్ని ఉప్పు కారంలో నేతిలో కానీ కొబ్బరి నూనెలో కానీ వేయించుకు తినండి, రోస్ట్ చేసుకుని. అంతేగాని పొరపాటును కూడా ఉడకబెట్టిన గుడ్లని ఉప్పు కారం ప్లేట్లో కలిపి నంజుకు తినద్దు. రెండింటికి తేడా ఉంది, గమనించండి. ఉప్పు కారంలో వేయించు తినండి, నేను మిమ్మల్ని వద్దంటలా మసాలాలో కానీ, కానీ ఉప్పు కారంలో నంచుకు తినద్దు. తేడా ఏంటో మీ తర్వాత చెప్తాను. అలానే హాఫ్ బాయిల్డ్ తినండి కోడిగుడ్డు, కోడిగుడ్డు హాఫ్ బాయిల్డ్ తినండి, లేదా కోడిగుడ్డు పరుడు తినండి. లేదా అన్నిటికంటే ముఖ్యమైనది మన రాష్ట్రంలో ఇప్పుడు మన Telugu వాళ్ళంతా బాగా తింటున్న ఐటమ్ ఏంటంటే దాన్ని వెజిటబుల్స్తో మిక్స్ చేసి తింటాం, కోడిగుడ్డు ప్లస్ వెజ్. అది ఎలాగంటే ఒక మంచి తోటకూర మంచి కట్టలు తీసుకోండి, నాలుగు కట్టలతో కూర వండితే బాగా ఫ్రై చేయండి, బాగా ఫ్రై చేయండి, చక్కగా నెయ్యి వేసి తాలింపు పెట్టి ఉప్పు కారం మసాలా మీ ఇష్టం. తర్వాత ఆ కర్రీ తీసుకుని ఒక గిన్నెలో తీసుకోండి, నాలుగు గుడ్లు వేసి గిలకొట్టండి, బాగా గిలకొట్టి ఆమ్లెట్ లాగా వేయండి, తోటకూర ఆమ్లెట్. ఒక మష్రూమ్ తీసుకోండి, చిన్న చిన్న ముక్కలు కోసి చక్కగా ఫ్రై చేయండి, మసాలాలు వేసుకుని ఉప్పు కారం నెయ్యి ఆయిల్ మీ ఇష్టం. చక్కగా మంచి కూర ఫ్రై చేసి దాంట్లో నాలుగు గుడ్లు వేసి మళ్ళా గిలకొట్టి ఒక ఆమ్లెట్ వేయండి, మష్రూమ్ ఆమ్లెట్, దొండకాయ ఆమ్లెట్, దోసకాయ ఆమ్లెట్, పాలకూర ఆమ్లెట్, బచ్చల కూర ఆమ్లెట్, మీకు ఇంకా ఏం సొరకాయ ఆమ్లెట్ ఏం కావాలంటే అది వెజిటబుల్స్లో ఎన్ని ప్రయోగాలు కావాలంటే అన్ని ప్రయోగాలు చేయండి. ఆ దిక్కుమాలిన ఆ బియ్యం ఎందుకు పనికిరాని బియ్యాన్ని కొల్లబెట్టి ఒక దోశలేసి రీఫండ్ ఆయిల్తో పలచగా అది పెట్టి పిల్లలకి బలం లేదు అనే కంటే ఇలాంటివి పెట్టండి. బలం అంటే ఏంటో పిల్లలకి అర్థమవుతుంది, మనకి సమాజానికి కూడా శక్తి అంటే ఏంటో అర్థమవుతుంది. ఇక్కడి నుంచి ఆ ప్రయోగం చేయండి. ఉప్పులు కారాలు మసాలాలు మీ ఇష్టం. ఇది ఎగ్.